Hi friends, welcome to Sanjay Painting Works. ఈరోజు అయితే మన ముంగటైతే చూసినట్టయితే మన 16 టైర్ వెహికల్ ఉంది చూడండి. దీని క్యాబిన్ అయితే ఫైనల్ అయిపోయింది. మన బాడీ వర్క్ అయితే మొత్తం ఇంకా ప్రైమర్ కొట్టేసి దాని కింద కింద ఐరన్ పేస్ట్ అయితే పెట్టేసినాము. ఇంకా ఐరన్ పేస్ట్ పెట్టిన తర్వాత దానికైతే మళ్ళీ పేపర్ కొట్టేసి మళ్ళీ లప్పం పెట్టాలి. కోటింగ్ అయితే కొట్టుకోవాలి ఫస్ట్. కోటింగ్ కొట్టి మళ్ళీ లప్పం పెట్టేసి మళ్ళీ మంచిగా నీట్గా డల్ చేసిన తర్వాత అయితే ఫైనల్ అయిపోతుంది. ఇప్పుడు చూసినట్టయితే ప్రైమరీ అయిపోయింది ఓన్లీ. ఇంకా దీని తర్వాత సింగిల్ కోట్ వచ్చేస్తుంది. మన యాడ్ బిల్లు కూడా సేఫ్టీ కోసం కూడా జాలి కట్టారు చూడండి ఇక్కడ, చూస్తారు కదా. ఇంకా పైన రీపర్లు కూడా కట్టేస్తారు దీనికి, మన బుజ్జిలాగా భీముడిలాగా. ఇంకా మన అల్యూమినియం సీట్లు కొడుతూ చూడండి ముంగట అయితే ఫ్రంట్లో డెకరేషన్ కోసము. ఈ ముంగట బిల్డింగ్ అన్ని కొట్టిన తర్వాత మొత్తం నీట్గా కనిపిస్తుంది అనమాట డెకరేషను. ఇంకా పైన కూడా వస్తుంది, స్టీల్ రేకు వస్తుంది మీద కూడా. ఆ హెడ్లైట్ కవర్లకి వేరే కలర్ వేయాలి, దానికోసం అయితే ఇప్పేసి పెడుతున్నాం బయటికి. ఇంకా బయటికి ఇప్పిన తర్వాత మళ్ళీ దానికైతే బ్లూ మెటల్కి వస్తుంది. ఇంకా మనం బాడీ అయితే ఫైనల్ అయిపోయింది చూడండి. మన బాడీకి అయితే ఈ బండికి అయితే కలర్ చేంజ్ చేసినాం అనమాట. వైట్ బార్డర్ ఉంది కదా, ఇది అయితే క్రీమ్ కొట్టినాం, ఇప్పుడు ఆఫ్ వైట్ కొట్టేసినాము. మన మూడు బండ్లకి అయితే వైట్ కొట్టినాము కదా, దీనికైతే క్రీమ్ కొట్టినాం అనమాట. ఇంకా సైడ్లో కూడా వేరే వేరే కలర్స్ వస్తాయి, చూపిస్తాను తర్వాత అయితే. చూస్తారు కదా, మన బ్యాటరీ కూడా ఇది మన డీజిల్ ట్యాంక్ సేఫ్టీ కోసం కూడా చేశారు, పక్కన పెట్టేశారు అనమాట. ఇది వచ్చేసి మన డెకలం వర్క్ చూడండి లోపల ఎట్లా ఉంది. ఇంకా ఒక్కొక్క బండిలో వేరే వేరే రకంగా చేస్తారనమాట. డెకలం కూడా చేంజ్ చేస్తారు, కొద్ది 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 డిజైన్ చేంజ్ చేస్తారనమాట. ఇక దీనికి టూల్ బాక్స్ అయితే ఎక్కువ వచ్చిందనమాట, చూస్తారు కదా. ఇప్పుడు సైడ్లో వచ్చేసి మనం బార్డర్ వేస్తాం చూడండి. ఒకటేమో ప్యారెట్ గ్రీన్ కొట్టేసినాం పైన, దాని కింద అయితే మనము ఇంకా బైగన్ కలర్ కొడుతున్నాం, వంకాయ కలరు. దీని కింద ఒకటి మళ్ళీ బ్లూ వస్తుంది, దాని కింద ఇంకొకటి ఏమో కాఫీ కలర్ వస్తుంది అన్నమాట. ఇంకా మూడు నాలుగు కలర్ అయితే కొడుతున్నాం సైడ్లో అయితే. చూసారు కదా, ఈ రకంగా అయితే రెడీ అయిపోయింది బండి. ఇక బాడీ వర్క్ అయితే రేడియం వర్క్ కూడా చేసేసారనమాట. బాడీకి క్యాబిన్ తెచ్చలేదు, దీన్ని కూడా ఫుట్ రెస్ట్ కూడా పెట్టేసారు చూడండి, అదే సేమ్ కంపెనీ ఫుట్ రెస్ట్. ఇంకా ప్రతి ఒక్క బండికి అయితే పెడతారు. తాళాలు అయితే అన్ని బండికి అయితే ఇంకా రైట్లో పెడతారు కదా, దీనికైతే లెఫ్ట్ సైడ్లో ఫిట్ చేసింది చూడండి ఈయన. ఎందుకంటే ఇక దీనికి అవతల సైడ్లో ఒకటి మన కార్ లాగా చేశారనమాట, స్విచ్ పెట్టారు అక్కడ. ఆ డోర్ ఓపెన్ చేయగా లైట్లు వస్తాయన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు ఎలక్ట్రీషియన్ వర్క్ అయిన తర్వాత.
ఈ బండికి అయితే బాడీ లోపలైతే మన గూడు కట్టారు చూడండి. ఇదైతే కొద్దిగా వేరే రకంగా కట్టేశారు అనమాట. దీనికి మీద కూడా ఇట్లా రెండు పైపులు ఫిట్ చేస్తారు. దాని మీద కూడా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఇంకా మన తరపాలు వేసినప్పుడు. దానికోసం అయితే ఇంకా రెండు పైపులు పెట్టేసారు చూడండి. మనకి రాముడికి, భీముడికి, బుజ్జికి ఇసుంటి పైపులు లేవు. దానికేమో సెంటర్లో ఒకటే పైపు వస్తుంది అనమాట. ఒక టైప్ చేంజ్ చేశారు అనమాట అది. గూడు లాగా కట్టేశారు చూడండి, ఎట్లా కట్టేశారని చెప్పాలి. ఏమంటావు? మనకు బాడీకి వచ్చేసి కింద అయితే మన ఆర్టీఓ రేడియం పెడతారు చూడండి. ఇవి పెట్టకుండా ఏమవుతుందంటే మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర పోయినప్పుడు మళ్ళీ వాళ్ళు ఇంకా మళ్ళీ పెట్టమని చెప్తారు అక్కడ. దానికోసం అయితే ఇక్కడికే మొత్తం ఇంకా పెట్టుకొని వెళ్ళిపోతే బెటర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ టూల్ బాక్స్, మన వైట్ బార్డర్ మీద డీజిల్ ట్యాంకు అన్ని ఇంకా పెయింట్తోనే రాపించినాము. రేడియం పడితే అది పోతుందని మళ్ళీ ఇంకా పెయింట్తో రప్పించినాము. ఇంకా ఫైనల్ అయితే బండి లుకింగ్ అయితే ఇట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్. బండి అయితే రెడీ అయిపోయింది మొత్తం. ఇంకా ఈ రకంగా అయితే చేశారు చూడండి మొత్తం ఫినిషింగ్. ఇంకా దీనికి ఇంకా రెండు మూడు ఎక్స్ట్రా ఉన్నాయి, ఏం ఫిట్ చేశారని చూపిస్తాను ఒకసారి. మొత్తం కంప్లీట్గా అయితే బయట చూపిస్తాను, దాని తర్వాత మీకు చూపిస్తాను లోపల క్యాబిన్ లోపల కెమెరా కూడా ఫిట్ చేస్తారు దీంట్లో. ఇవి వచ్చేసి మన రైట్ సైడ్లో చూడండి ఎట్లా ఉంది లుకింగ్ అయితే.
ఈ కింద చూస్తారు కదా, ఇవి ఎల్ఈడి బల్బులు. దీని చాలా మంచిగా ఉంటుందంట లైట్లు ఇవి. దానికోసం అయితే ఇంకా ఇవి పెట్టించారు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇంకా రీడింగ్ గీడింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తారు కదా, లోపల సైడ్ చూడండి, నైట్లో ఎట్లా లైట్ వేస్తే ఎట్లా ఉంటుంది డెక్లము, లైట్లతో లోపల మెరుస్తున్నాయి మంచిగా. ఇంకోటి అంటే దీంట్లో కెమెరా కూడా ఫిట్ చేశారు చూడండి అక్కడ. ఇక్కడ చూస్తారు కదా కెమెరా ఇది. మన క్యాబిన్ లోపల అన్నీ కనిపిస్తుంది ఇంకా క్లియర్గా. మనం బయట ఉన్నప్పుడు కూడా కనిపిస్తుంది, మనం మొబైల్లో చూసుకోవచ్చు అనమాట. ఇది చూస్తారు కదా ఈ స్విచ్. ఈ స్విచ్ డోర్ వేయగానే మనకు లైట్ ఆఫ్ అయిపోతాయి, డోర్ తీయగానే లైట్ వస్తాయి అన్నమాట. మన ఫుట్రెస్ట్ దగ్గర కింద కాళ్ళ దగ్గర ఫుట్రెస్ట్ ఉంది, అక్కడ ఒక రెండు లైట్ ఫిట్ చేశారు. ఇగో చూస్తారు కదా, ఇంకా డోర్ వేయగానే లైట్ పోతాయి, డోర్ తీయగానే లైట్ వస్తాయి.